ప్రధానంగా రాష్ట్రంలోని 2024 ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మీద ప్రతి ఒక్కరు చూపు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ కూటమి అభ్యర్థులు ఇంత విజయం సాధిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, అసలు ప్రజలు కూడా ఊహించుంటారు. ఒకరికొకరు తెలుసుకోకుండా ఓట్లేసిన పరిస్థితుల నేపథ్యంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి అభ్యర్థులకే మరి ఓట్లు వేయటం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపరిచే రీతిలో ఏదైతే ఓట్లు లెక్కింపు ప్రక్రియ జరిగిందో ఆ ఓట్లు కూడా అలాగే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే 175 స్థానాల్లో దాదాపు 134 స్థానాలు టీడీపీ కైవసం చేసుకునే ప్రయత్నం చేయటం, మరి అదేవిధంగా జనసేనకి 21 సీట్లు ఇస్తే 21 సీట్లలో విజయం సాధించడం, భారతీయ జనతా పార్టీ అయితే 8 సీట్లలో విజయం సాధించడం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఒక సునామీ అయితే కనిపించింది. ఖచ్చితంగా ఒక కూటమి అనేది ఒక సునామీ లాగా మారిందని చెప్పుకోవచ్చు. అంటే 151 స్థానాలు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏకంగా 11 స్థానాలకే దించేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే దక్కిందని చెప్పుకోవచ్చు. మరి ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందనే అంశాలు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా అర్థం కాని పరిస్థితి. సంక్షేమం చేశాం, నవరత్నాలు అందించాం, మరి ఎందుకని ఇలా జరిగింది అనే అంశాలన్నింటిని కూడా ఇప్పుడు పునఃపరిశీలన చేసుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. మరి 151 స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మేమే విజేతలము, 175కి 175 సాధిస్తామన్న వ్యక్తులు ప్రస్తుతం 11 స్థానాలకే పరిమితం అవడం అనేది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. దీని మీద ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. మీడియా సమావేశం నిర్వహించిన నేపథ్యంలో ఆయన పలు వ్యాఖ్యలు కూడా చేశారు. తాము చేసిన మంచి అంతా ఏమైపోయింది, తాము చేసిన సంక్షేమ పథకాల అమలు ఏమైపోయింది, ఇది చాలా దారుణంగా భావించి కూటమి అభ్యర్థులందరికీ అభినందనలు తెలియజేసి ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నట్టు చెప్పకనే చెప్పేశారు. సమస్యలు ఇప్పుడు కూటమి అంటే మామూలు బలమైన పార్టీ కాదు, అటు కేంద్రంలో మంచి బలం ఉంది భారతీయ జనతా పార్టీకి సంబంధించి, ఇటు రాష్ట్రంలో కూటమి విజయం సాధించడం కూడా ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తుంది. ఇప్పటి వరకు మరి హైదరాబాద్ నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ కార్యాలయం చేరుకొని అక్కడ తన కుమారుడు అఖీరానందంతో మరి భార్యతో కలిసి అక్కడ చాలా మందితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత సమావేశం నిర్వహించి ప్రతి ఒక్కరూ ఇది మనం కోపం తీర్చుకునే టైం కాదు, అందరూ సంయమనం పాటించాలి, ప్రజలు చాలా పెద్ద పెద్ద బాధ్యతను తమకు అప్పగించారు కాబట్టి ఖచ్చితంగా బాధ్యతాయుతంగా పనిచేసి ప్రజలకి మేలు చేసే విధంగా తాము ప్రయత్నం చేస్తానని ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంలోనే ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి, యువతను ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీలకు సంబంధించి పిఠాపురం ప్రజలు గెలిపించింది కేవలం తనని మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజల ఆశనని ఒక విషయాన్ని ఆయన ప్రస్తావించడం కూడా అందరినీ ఆలోచింపజేసింది. మొత్తంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గెలుపు మాత్రం రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, గతంలో 151 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఆ సమయంలో పవన్ కళ్యాణ్కి ఒక్క సీటు మాత్రమే వచ్చింది. అయినా కూడా ఏ మాత్రం వెనకంజ వేయకుండా తమ పార్టీని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళి ఈరోజు బలమైన పార్టీగా రూపాంతరం చెందిన స్థాయికి పవన్ కళ్యాణ్ ఎదగడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. ఇప్పుడు ఆయన జనసేన ఏదైతే గ్లాస్ గుర్తుందో అది వారికే కేటాయించారు. ఇంకెవరికి స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎవరు, వారికే కేటాయించేలాగా మొత్తానికి ముందుకెళ్లారని చెప్పుకోవచ్చు. జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం మన ఇండియా క్రికెట్ మ్యాచ్కి సంబంధించి, ప్రధానంగా ఇండియా క్రికెట్ మ్యాచ్కి సంబంధించి మ్యాన్ ఆఫ్ the match ఎవరైతే ఉంటారో అదే రీతిలో పవన్ కళ్యాణ్ కూడా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో, ఇటువంటి పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు కీలక పాత్ర పోషించడానికి సిద్ధంగా కనిపిస్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒక్కసారి కూడా బొక్కబోర్లా పడిపోయారు. ఎవరు ఊహించలేదు. సంక్షేమ పథకాలు తమని అందలాన్ని ఎక్కిస్తాయి, 175 175 అనుకున్నారు, కానీ 150 వరకు 130 వరకు వస్తాయని భావించారు. అసలు 150 130 అన్ని పక్కన పెడితే వాళ్ళకి ఇచ్చింది ఇప్పుడు 11 సీట్లే. ఆ 11 సీట్లలో కూడా 9 సీట్లు మాత్రం విజయం సాధించారు. ఇంకో 2 కూడా ప్రస్తుతం లీడింగ్ లో ఉన్నారు తప్ప గెలిచిన సందర్భం కనిపించలేదు. సింగిల్ డిజిట్ కే పరిమితం చేసే అవకాశాలు కూడా కనిపించేటుంది. అంటే మొత్తంగా కేకే సర్వే, కేకే పోల్ విషయంలో ఆయన చెప్పిందే వాస్తవంగా కనిపించేలాగా వాస్తవానికి దగ్గరగా కనిపించింది. ఎగ్జిట్ పోల్లో కేకే గారు చెప్పిన విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ఆయన రీతిలోనే మొత్తం రాష్ట్రంలో ఎంత సునామీ వస్తుందని ఎవరు ఊహించలేదు. ఆయన చెప్తే కూడా ఎవరు నమ్మల, టీడీపీ వాళ్ళే నమ్మలేదు అంత దారుణంగా వస్తాయా అని. టీడీపీ వాళ్ళే నమ్మలేదంటే మీరు అర్థం చేసుకోండి. కానీ జనసేనాని పవన్ కళ్యాణ్ టీడీపీలో రావటం, టీడీపీతో కూటమితో ఉండటం, భారతీయ జనతా పార్టీని కలపటం, ఇవన్నీ చూసుకుంటే తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన కృషి ఎనలేనిదిగా చెప్పుకోవచ్చు. అందుకనే మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే చంద్రబాబు నాయుడు కూడా ప్రస్తుతం ఆ పవన్ కళ్యాణ్ ఆ కార్యాలయానికి వెళ్ళి కార్యాలయానికి వెళ్ళి ఆయన్ని అభినందించే పరిస్థితి చేశారంటే మరి పవన్ కళ్యాణ్ ఎంత బలమైన వ్యక్తిగా మారారో ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఉన్న పరిస్థితి నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి కీలకమైన మంత్రులుగా పనిచేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఓడిపోవడం జరిగింది. అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, అందరూ ఓడిపోవడం జరిగింది. ఆర్కే రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, kodali నాని కావచ్చు, vallabaneni వంశీ కావచ్చు, ఇలా ఒకరు కాదు దాదాపు చాలా మంది మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా బొక్కబోర్ల పడిపోయారు. అసలు ఊహించని రీతిలో వాళ్ళు డైనమోలోకి వెళ్ళిపోయారు. చాలా మంది అసంతృప్తితో ముందు నుంచే బయటికి వెళ్ళిపోయి తమ అసంతృప్తిని వ్యక్తపరిచే పరిస్థితికి వెళ్ళిపోయారంటే ఆశ్చర్యం కాదు. అంటే 2024 ఎన్నికల్లో ప్రజా తీర్పు అంటే ఎన్నికల సమయం ఓట్లు చేసేటప్పుడు పర్సంటేజ్ పెరిగింది, పర్సంటేజ్ పెరిగిందంటే ఎంత పర్సంటేజ్ పెరిగినా అసలు ఎవరు వేశారు ఈ ఓట్లన్నీ, ఎవరికి వేశారు, ఎవరికి వేశారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా మంచి పరిపాలన అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. ఖచ్చితంగా అంత దారుణంగా ప్రజా వ్యతిరేకత అంటే కేవలం జగన్కు వచ్చిన వాళ్ళ జనాలందరూ కూడా కేవలం అతను చూడడానికే వచ్చారు కాబట్టి ఓట్లు వేయడానికి మాత్రం కాదనే విషయాన్ని కూడా తెలియజేసేలాగా ప్రజలు కూడా తమ సంయమనం పాటించి చాలా సైలెంట్ గా ఓటింగ్ మార్చారు. అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు మనసులన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి అని అంటానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ ఎన్నికల రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. ఎవరికి వాళ్ళు తమ మనసులో ఉన్న ఎవరికి ఓటేసామనే విషయాన్ని కూడా చెప్పకుండా అందరూ ఒకరికే ఓటేయడం అనేది అది మామూలు విషయం అయితే ఏం కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత భారీ మెజార్టీతో ఇంత భారీ ఎత్తున ఆ సీట్లతో రావటం ఇదే ప్రప్రథమం. మరి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సమయంలో ఈ నెల 9వ తారీఖున అమరావతిలో ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారని ఇప్పటికే ప్రకటన చేస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీ నుంచి కూడా ఆయన పిలుపు వచ్చింది. సాక్షాత్తు ప్రధాని మోదీ కూడా ఆయన పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారంటే మరి ఎంత కింద పడిపోయిన వ్యక్తులు ఎంత పైకి ఎదుగుతారు అనేది ప్రత్యక్ష ఉదాహరణే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. పురంధేశ్వరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భారతీయ జనతా పార్టీకి ఎప్పుడూ అంత అన్ని స్థానాలు రాలేదు. ఇది మొట్టమొదటిసారి. మరి ఇది ఈ సునామీ ఏంటో అర్థం కాని పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తమ ఖాతాను తెరుచుకుని ముందుకెళ్తుంది, దూసుకెళ్ళిపోతుంది. మొత్తంగా ఇది అంతా చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం అద్భుతాలు సృష్టిస్తుందేమో అనే ఒక ఆలోచనలో అయితే ప్రజలందరూ ఉన్నారు. మరి ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన తర్వాత అసలు జగన్ ఓడిపోవడానికి కారణం ఏంటనే అంశాలను పరిగణలో తీసుకుంటే ముఖ్యంగా అమరావతి రాజధాని విషయంలో మూడు రాజధాని అనే అంశం కూడా ఒకటి పనిచేసిందని ప్రజల నుంచి వస్తున్న వాదన. మూడు రాజధానులు అనేది సరైన విధానం కాదు, అమరావతి రాజధానికే ఓటేసినట్టుగా ఈ ఎన్నికలు చెప్తున్నాయి. అదేవిధంగా మద్యం విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ధరలు పెంచి సామాన్యుడికి సైతం నెత్తి మీద కొట్టేలాగా వ్యవహరించే పరిస్థితి. ఇది కూడా మద్యం బాబులందరూ కూడా, మద్యం ప్రియులందరూ కూడా చాలా వ్యతిరేకత చూపించారు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 3000 పింఛను 4000 చేస్తామని చెప్పిన మాట ఏదైతే ఉందో ఆ మాటకు కూడా కట్టుబడి అవ్వాతాతలందరూ కూడా వాళ్ళకి వేయడం జరిగింది. అదేవిధంగా మహిళలు, ముఖ్యంగా మహిళలు తమకు డబ్బులు ఇచ్చినట్టే ఇచ్చి మరో రూపంలో వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇంత దారుణమైన ధరలు పెరిగిపోయినాయి, వాటితో బతకలేని పరిస్థితికి వచ్చేసారు. కాబట్టి మరి ఈ నేపథ్యంలో మహిళలు కూడా ఆ రకంగా ఆలోచించుంటారనేది ప్రస్తుతం ప్రజల నుంచి వస్తున్న వాదన. ఇలాగ అన్ని ఏ రకంగా చూసుకున్నా కూడా జగన్ ఇంత ఘోర పరాభవాన్ని, పరాజయాన్ని పొందుతారనేది ఎవరు ఊహించిన పరిణామం. నిజంగా ఇంత దారుణమైన ఓటమి మరి ఆయన ఏ విధంగా దీని నుంచి ఏం గుణపాఠం నేర్చుకుంటారో తెలియదు. కానీ ఎలా ఉండకూడదో అనే అంశాన్ని అయితే ప్రజల దగ్గర ఎలా ఈ ప్రభుత్వం చేసిన విధంగా ఉండకూడదు, ఉంటే ఎలాంటి ఫలితాలే ఉంటాయనే అంశాన్ని అయితే మాత్రం ప్రతి ఒక్కరు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి సునామీ ఆపే ఆ ప్రసక్తి మనల్ని ఎవరు ఆపేదని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆశించిన రీతిలోనే ఆయన కూడా దాదాపు 134 స్థానాలు ఆయన దక్కించుకున్నారు. మొత్తంగా ఎవ్వరు తగ్గలేదు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఎవ్వరు తగ్గలేదు. అందరూ చక్కగా మంచి మెజార్టీతో అందరూ గెలుపొందడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో మరి ఎలా ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఇసుక విషయంలో చాలా దారుణాలు జరిగినాయి. ఇసుక విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజలు, ఇసుకను ఆధారంగా చేసుకొని బ్రతుకుతున్న అనేక రంగాలకు సంబంధించిన ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. బయటికి చెప్పుకోలేని పరిస్థితి, అడిగితే ప్రశ్నిస్తే ఏం చేస్తారనే భయం, వీటన్నిటికీ ఓట్ల రూపంలో సమాధానం చెప్పారు. కాబట్టి ఇకపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకునే ప్రసక్తి అయితే ప్రస్తుతం అయితే కనిపించట్లేదు. మరి ఈ విషయం ఇప్పుడు ఇన్ని సీట్లు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇది నిలబెట్టుకుంటే మరిన్ని అనేక సంవత్సరాలు వాళ్ళు పరిపాలించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రజా వ్యతిరేకంగా పరిపాలిస్తే ఎలాంటి రిజల్ట్ వస్తాయో ఆల్రెడీ ప్రజలు చూపించారు. కాబట్టి మరి చక్కగా ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.